ఓం నమఃశివాయ. కార్తీక పురాణము కార్తీక వ్రత విధానము. నైమిశారణ్యమునందు సత్రయాగము చేయుచున్న శౌనకాది మహామునులందరూ బహుపురాణవేత్తయు వ్యాసశిష్యుడును అయిన రోమహర్షుడు అనగా సూతుని వద్దకు వెళ్ళి, మహానుభావ, ఒకప్పుడు జనక మహారాజునకు వశిష్ఠ మహర్షి కార్తీక వ్రత మహాత్మ్యమును చెప్పియున్నారట కదా, దానిని మేము కూడా వినాలనుకుంటున్నాము, మాకు కూడా వినిపించుము అని అడిగిరి. సూతుడు ఇట్లు చెప్పెను: మునీంద్రులారా, పూర్వం కార్తీక మహాత్మ్యమును బ్రహ్మ నారదునికి, శివుడు ఉమాదేవికి, శ్రీహరి లక్ష్మీదేవికి చెప్పియున్నారు. దానినే వశిష్ఠుడు జనకుడికి కూడా చెప్పినాడు. మరలా నేను మీకు ఆ మహాత్మ్యమును వినిపించెదను. దీని వలన సర్వ సంపదలును కలుగును. విన్నవాడు జనన మరణ స్వరూపమైన సంసార బంధముల నుండి విముక్తుడగును. ఒకప్పుడు సిద్ధాశ్రమమునకు పోవుచు వశిష్ఠుడు జనక మహారాజు ఇంటికి వచ్చి ఈ విధముగా చెప్పెను: యజ్ఞము జరుగుచున్నది, నీవు దానికి సరిపడినంత ధనము ఇవ్వవలెను అని వశిష్ఠుడు జనక మహారాజుని అడుగగా, రాజు ఈ విధంగా చెప్పెను: మీకు కావలసిన ధనమును నేను ఇచ్చేదను, చింతవలదు. మీ వంటి ధర్మవేత్తలు వచ్చినప్పుడు కొన్ని ధర్మ సూక్ష్మములు తెలుసుకొనవలెను. నాకు కొన్ని ధర్మరహస్యములు చెప్పండి అని జనక మహారాజుడు వశిష్ఠుడిని అడిగాను. కార్తీక మాసము సర్వమాసముల కంటెను సర్వధర్మముల కంటెను గొప్పది అందురు కదా, అది ఎట్లో నాకు చెప్పమనెను జనక మహారాజు. వశిష్ఠుడు, రాజా, వినుటతోడనే పాపములను పోగొట్టు ఆ మహావిషయమును చెప్పుచున్నాను, వినుము. సూర్యుడు తులారాశిలోనికి వచ్చినప్పుడు అనగా కార్తీక మాసమున మానవుడు నిర్మల చిత్తుడై కార్తీక స్నానమును ప్రారంభించవలెను. కార్తీక మాసమందు సూర్యోదయ వేళ కావేరీ నదీ స్నానము చేసినచో విశేష ఫలము కలుగును. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే త్రిలోకపావని అయిన గంగ అన్ని నదులలోనూ కాలువలు, చెరువులు, కుంటలు మొదలగు జలాశయములన్నింటిలోనూ ప్రవేశించును. చివరికి గోష్పాదమంత నీటిగుంట ఉన్నను దానిలో కూడా గంగతో పాటు శ్రీమన్నారాయణుడు కూడా ప్రవేశించియుండును. కాబట్టి ఈ కార్తీక మాసములో ఎటువంటి నది అయినను, గోదావరి నది అయినను, ఏ నదిలో స్నానమాచరించినను విశేష పుణ్యఫలము కలుగును. సర్వవర్ణముల వారును కార్తీక మాసమున శ్రీహరిని స్మరించుచు ఈ వ్రతమును చేయవలెను. ముందుగా సాధకుడు గంగకు వెళ్ళి నమస్కరించి మొదట కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రాలతో భైరవుని అనుమతిని పొంది మొలలోతు నీళ్లలో దిగి స్నానము చేయవలెను. దేవ ఋషి పితృతర్పణములు చేసి అఘమర్పణ మంత్రాలతో స్నానము చేసి బొటనవ్రేలితో నీటిని సుడిగా త్రిప్పి గట్టెక్కి యక్షతర్పణమును చేసి నీళ్లు కారుచున్న బట్ట విడిచి తడిబట్టతో తల తప్ప తక్కిన దేహమును పొడిబట్టతో తలను తుడుచుకుని విష్ణుస్మరణ చేయుచు పొడిబట్ట కట్టుకొనవలెను. ఆ తరువాత బ్రాహ్మణులు గోపీచందనముతో నామములు, కొందరు విభూతి రేఖలు ధరింతురు. ధరించి సంధ్యావందనము చేసి గాయత్రిని జపించవలెను. పిదప ఔపాసమును బ్రహ్మయజ్ఞము చేసి పువ్వులు తెచ్చి సాలగ్రామ శిలారూపుడైన శ్రీ మహావిష్ణువును పూజించవలెను. కార్తీక పురాణ పఠనము చేసి ఇంటికి పోయి దేవతార్చన చేసి వైశ్వదేవము చేసి భోజనమైన తరువాత మరలా పురాణ శ్రవణము చేయవలెను. సాయంకాలము సంధ్యావందనాధికము చేసుకుని విష్ణువునుద్దేశించి శంకరుడిని ఉద్దేశించి కానీ దీపారాధన చేసి వారికి భక్తి శ్రద్ధలతో సాయంకాల పూజ చేసి స్తోత్రములు పాడి నమస్కరించవలెను. ఇది నిత్యకృత్యము. కార్తీక మాసములో అన్ని రోజులను భక్తి శ్రద్ధలతో ఆచరించినచో పరమభక్తుడు ఎవరైనా మరల జన్మములెత్తకుండా వైకుంఠమునకు చేరి ఆనందించును. ఇట్లు కార్తీక వ్రతము చేసినచో ఈ జన్మములోను పూర్వజన్మములలోనూ చేసిన పాపములన్నీయు నశించును. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు ఎవ్వరైనను భక్తిభావముతో ఈ వ్రతము చేయవచ్చును. స్త్రీలు కూడా చేయవచ్చును. అట్లు చేసినచో వారు వైకుంఠమునకు చేరుదురు. శూద్రాదులైనచో బ్రహ్మయజ్ఞము అక్కరలేదు. తక్కిన స్నాన పూజా విధానములన్నీయూ సమానమే. ఎవ్వరైనను కార్తీక మాస వ్రతము చేయువానిని చూచియున్నచో వారిని చూసి ఆనందించినచో ఆ రోజు అతడు చేసిన పాపములన్నీయూ నశించును. అది వశిష్ఠుడు జనకునితో చెప్పెను.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనశోభితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాసితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.